Hello everyone, Indian air ఫోర్స్లో ఉద్యోగాల భర్తీకి Notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు ఇప్పుడు గమనిస్తే మనకి ఈ Notification సంబంధించి ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఎవరు ఎలిజిబిలిటీ అంటే, సో ఇక్కడ చూడండి, invites unmarried Indian male and female candidates. ఓకేనా? సో ఎవరైతే మేల్ ఆర్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఉంటారో అది కూడా అన్మ్యారీడే కలిగి ఉండవలసి ఉంటుంది. సో ఎవరైతే మ్యారేజ్ కానీ గర్ల్స్ బాయ్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు మాత్రమైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనేసి Notification మనకైతే క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చు. మరి ఎలిజిబిలిటీ ఏమిటి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఇలాంటి విషయాల గురించి మాట్లాడుకుంటే, సో ఇక్కడ చూడండి, మనకి ఎగ్జాక్ట్గా ఏజ్ లిమిట్ అంటే ఏజ్ అయితే డైరెక్ట్గా వీళ్ళైతే ఇవ్వలేదు, కానీ చూడండి డేట్ ఆఫ్ బర్త్ బ్లాక్ అని క్లియర్ మెన్షన్ చేస్తామా. సో ఎవరైతే zero to January two thousand four and zero to July two thousand seven మధ్య ఎవరైతే జన్మించింటారో, అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ల మధ్య ఎవరైతే జన్మించింటారో సో వాళ్ళు మాత్రమైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనేసి Notification మనకైతే క్లియర్గా వివరాలు అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకి మ్యారిటల్ స్టేటస్ అండ్ ప్రెగ్నెన్సీ దీని గురించి తెలుసుకుంటే, సో ఆల్రెడీ ఆల్రెడీ మనకైతే మెన్షన్ చేశారు, ఓన్లీ అన్మ్యారీడ్ క్యాండిడేట్స్ మాత్రమే అయితే అప్లై చేసుకోవాలనేసి Notification మనకైతే క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే, సో ఓన్లీ కేవలం మీరు టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది, మాకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ మీకు గమనిస్తే మనకి passed matriculation tenth or equivalent with minimum pass marks from any government recognition board నుంచి మీరైతే టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి అప్రెంటిస్షిప్ పద్ధతిలో ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు కాబట్టి సో దానికి సంబంధించిన శాలరీ ఎంత ఇస్తున్నారు, ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, ఇలాంటి విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. సో అందుకంటే ముందు ఇక్కడ జాబ్ సెలక్షన్లో మీకు ఇక్కడైతే రిటన్ టెస్ట్ పెడుతున్నారు, ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు, అదేవిధంగా ఫిజికల్ టెస్ట్ పెడతారు, అదేవిధంగా మెడికల్ టెస్ట్ కూడా పెడతారు. ఓకేనా? సో మనకి క్లియర్గా మెన్షన్ చేస్తారు మ్యాండేటరీ మెడికల్ స్టాండర్డ్లో చూసుకుంటే మీకు హైట్ అనేది మీకు మేల్ క్యాండిడేట్స్ అయితే వన్ సిక్స్టీ టూ సెంటీమీటర్స్ ఉండాలి, ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే నూట యాభై రెండు sorry so one fifty two centimetres అయితే ఉండవలసి ఉంటుంది. సో అదేవిధంగా వెయిట్ కూడా ఎంత ఉండాలి, అదేవిధంగా చెస్ట్ ఎంత ఉండాలి, క్లియర్గా ఇక్కడ మనకైతే వివరాలను కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో మీ యొక్క ఐ కాంటాక్ట్ కూడా ఎంత ఉండాలి, విజువాలిటీ ఎంత ఉండాలి అనేసి Notification మనకైతే క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. మరి ఇక్కడ మీకు అప్రెంటిస్షిప్ పద్ధతులు భర్తీ చేస్తున్నారు కాబట్టి మీకు దాదాపుగా ఫోర్ ఇయర్స్ పాటు మిమ్మల్ని అప్రెంటిస్షిప్ పద్ధతి పద్ధతిలో రిక్రూట్మెంట్ చేసుకొని మీకు శాలరీ అయితే ఇస్తాము, స్టైపెండ్ అయితే ఇస్తాం. ఎవ్రీ మంత్ మీకు శాలరీ అయితే స్టైపెండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఇయర్ మీకు ముప్పై వేలు, సెకండ్ ఇయర్ ముప్పై మూడు వేలు, థర్డ్ ఇయర్ ముప్పై ఆరు వేలు, ఫోర్త్ ఇయర్ మీకు నలభై వేలు. సో ఈ విధంగా ప్రతి ఇయర్ మీకు ఇంక్రిమెంట్ అయితే ఉంటుంది అనేసి Notification మనకైతే క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో యాజ్ యూజువల్గా చూసుకుంటే మీకు ఈ ఫోర్ ఇయర్స్ మొత్తం కలిపి ఉంటే మీకు దాదాపుగా టెన్ ల్యాక్స్ వరకు మీకు తీసుకునే అవకాశం ఉంటుందని Notification మెన్షన్ చేశారు. ఎగ్జిట్ ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్, ఓకేనా? సో మీకు ఫోర్ ఇయర్స్ అప్రెంటిస్షిప్ అయిపోతే చూడండి approximately R S ten point zero five lakhs as seven Nidhi packages clear mention అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును, ఓకేనా? సో మరి రిటన్ టెస్ట్ అయితే పెడుతున్నారమ్మా, కానీ రిటన్ టెస్ట్ ఎప్పుడు పెడుతున్నారు, ఎక్కడ పెడుతున్నారు, ఇలాంటి విషయాలు వీళ్ళైతే మెన్షన్ అయితే చేయలేదు.
చూడండి, సెలక్షన్ ప్రొసీజర్లో క్లియర్ మనకైతే మెన్షన్ చేయడం చేయడం జరిగింది. వెరిఫికేషన్ ఆఫ్ ఎలిజిబిలిటీ, ఓకేనా. చూడండి, ఒరిజినల్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్, ఓకే, మీ మీ దగ్గర ఉన్నటువంటి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉంటాయి కదా, సో దాన్ని చెకింగ్ చేస్తారు. తర్వాత ఎన్సీసీ మా, సో ఎన్సీసీలో మీకు ఏబీసీ ఇలాంటి ఏ సర్టిఫికేట్ ఉన్నా సరే సో వాటిని కూడా వెరిఫై అయితే చేస్తాం అనేసి Notification మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ ప్రొఫెషనల్ టెస్ట్ ఉంటుంది, అదేవిధంగా ఇంగ్లీష్ రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. సో ఇంగ్లీష్ రిటన్ టెస్ట్ అనేది ఎన్ని మార్క్స్ ఇస్తారు, థర్టీ క్వశ్చన్స్ ఇస్తామని Notification మెన్షన్ చేశారు. టైం కూడా థర్టీ మినిట్స్ అయితే ఉంటుంది. క్లియర్గా అయితే మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. చూడండి, one marks for every correct answer ఉండడం జరుగుతుంది. So nil zero marks for unattempted questions, ఓకేనా. సో ఎలాంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవు అనేసి Notification మెన్షన్ చేశారు. చూడండి, there is no negative marking for wrong answer, ఓకేనా. సో ఎలాంటి రాంగ్ ఆన్సర్ పెట్టినా దానికి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవు. ఈ థర్టీ మార్క్స్ క్లియర్గా మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఫిజికల్ ఫిట్నెస్ సంబంధించి కూడా ఇక్కడ మనం చూసుకుంటే టెస్ట్ అనేది one point six kilometer run అయితే మీరైతే రన్ అయితే చేయవలసి ఉంటుంది with with in seven minutes, ఓకేనా. సో ఎవరైతే మేల్ క్యాండిడేట్స్ ఉంటారో సో వాళ్ళైతే ఏడు నిమిషాల్లో one point six kilometer run చేయాలి. ఫిమేల్ క్యాండిడేట్స్ ఎయిట్ మినిట్స్లో వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ వాళ్ళైతే రన్ అయితే చేయాలని Notification మెన్షన్ చేశారు. అదేవిధంగా వన్ మినిట్లో టెన్ పుషప్స్, వన్ మినిట్లో టెన్ సిటప్స్, వన్ మినిట్లో ట్వంటీ స్క్వేర్స్ అనేసి క్లియర్ మనకైతే Notification అయితే వివరాలను కూడా మెన్షన్ చేశారు. ఇది male candidates. So female candidates కూడా చూసుకుంటే మనకి సిటప్స్ ఉన్నాయి, అదేవిధంగా స్క్వేర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ వన్ మినిట్ వన్ మినిట్కి ఎంత ఉండాలి Notification మనకైతే క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో అప్లికేషన్ ఫీజు కూడా ఏం లేదు, apply link కింద కామెంట్స్ డైరెక్ట్గా ఇస్తాను, Notification ఇస్తాను, apply link ఇస్తాను, రెండు ఇస్తాను. డైరెక్ట్గా మీరు వెళ్ళి అప్లై చేసుకోండి. కానీ ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారు, ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, ఇలాంటి విషయాలు వాళ్ళైతే మెన్షన్ చేయలేదు. కానీ తర్వాత అఫీషియల్ వెబ్సైట్లో వాళ్ళే మీకైతే అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది video. Thank for watching this video.